Hello friends, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ఈ లైఫ్లోకి ఎవరు కొత్తగా రాబోతున్నారు, వాళ్ళు ఏ ఇంటెన్షన్తో రాబోతున్నారు చూస్తాం. అండ్ మీరు ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. ఓకే, ఈ రెండు విషయాలు ఈరోజు కంబైన్ చేస్తున్నాను. చాలామంది అనవసరంగా కారణం లేకుండా డల్గా ఉంటారు. కొంతమందిని చూడండి, వాళ్ళ పనులంతా వాళ్ళు బాగా చక్కగా చేసుకుంటారు, అంతా బాగుంటుంది. కానీ కారణం లేకుండా సడన్గా డల్గా అయిపోతారు. ఎందుకని? ఏ కారణము ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి, అన్ని పరిస్థితులు బాగానే ఉంటాయి, ఏ ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండదు, ఏది ఉండదు. కానీ కారణమే తెలియకుండా వాళ్ళు డల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. ఈ కారణం వల్ల కూడా వాళ్ళు చాలా డల్ అయిపోతుంటారు. మీకు అప్పుడు మీకు ఒక ఎనర్జీ ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉండాలి. అంటే వాళ్ళు మీకు ఒక LOVE TABLET అనమాట. Who is your love tablet ఈరోజు మనం చూడబోతున్నాం. మీ లైఫ్లో వచ్చే ఆ LOVE TABLET గురించి మనం చూస్తాం. వాళ్ళు ఏ రాశి వాళ్ళు, వాళ్ళు నిజంగా మీ లైఫ్లో ఉంటారా, లాంగ్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా, లేకపోతే ఒక పాసింగ్ క్లౌడ్గా ఉంటారా, కొన్ని రోజులు మాట్లాడేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారా అనేది ఈరోజు చూస్తాం. Okay, who is your love tablet? Okay, మీ లైఫ్లో ఇప్పుడు వచ్చే పర్సన్ ఎవరై ఉంటారు? మీకు ఒక ఎనర్జీ ఇచ్చే పర్సన్, మీ మూడ్ వచ్చి బాగా మీరు జాలీ మూడ్లోకి మిమ్మల్ని తీసుకొని వచ్చి మాటలతోనే మిమ్మల్ని హీల్ చేసే పర్సన్, ఏ రాశికి చెందిన పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు? ఏ రాశికి చెందిన పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు? Please angels give me accurate reading for my viewers. ఏ రాశికి చెందిన పర్సన్? కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ వాళ్ళు రాబోతున్నారు. వాళ్ళు ఏ ఇంటెన్షన్తో మీ లైఫ్లోకి వస్తారు? మీ విష్ ఫుల్ఫిల్మెంట్ చేసేదానికి వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే మీరు సాడ్గా ఉంటే మిమ్మల్ని హీల్ చేసేదానికి వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీరు బాగా సక్సెస్ సాధించేదానికి, మీ కెరియర్లో మీరు సక్సెస్ సాధించేదానికి, మెటీరియల్ థింగ్స్ అంతా మీరు మీ కంఫర్ట్ లెవెల్ పెంచుకునేదానికి కూడా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. అండ్ వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? Yes or no? Juggling stage maybe card. And no, వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయరు. వాళ్ళు ఒక పాసింగ్ క్లౌడ్ అనమాట, వచ్చి మిమ్మల్ని కొంచెం అప్గ్రేడ్ చేసి వెళ్ళిపోతారు. మన లైఫ్లో అందరు మనతో ఉండాలని రూల్ లేదు కదా, కొంతమంది ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతారు. కానీ వాళ్ళల్లో మనం ఒకళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం అంతే. ఇప్పుడు మీ లైఫ్లో వచ్చే పర్సన్ మీతో బాగుంటారు, కానీ ఆ తర్వాత వాళ్ళ లైఫ్లోకి ఎవరో రాబోతున్నారు, అందుకే కొంచెం జగిలయ్యి ఆ తర్వాత మీ లైఫ్లోంచి వెళ్ళిపోతారు.
ఓకే, ఇప్పుడు మీ లైఫ్లో ఒక పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి నుంచి మీ లైఫ్లోకి ఒకళ్ళు రాబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని కొంచెం అప్గ్రేడ్ చేస్తారు. మీ కెరియర్లో మీరు బాగా మీ స్కిల్స్ డెవలప్ చేసుకునే దానికి మీకు హెల్ప్ చేస్తారు. మీ కంఫర్ట్ లెవెల్ పెంచుకునే దానికి హెల్ప్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ లైఫ్లోకి ఇంకెవరో రాబోతున్నారు. ఆ తర్వాత కన్ఫ్యూజన్ స్టేట్కి వచ్చేసి వెళ్ళిపోతారు వారు. వీళ్ళు ఒక పాసింగ్ క్లౌడ్గా ఉంటారు మీ లైఫ్లో. ఓకే, ఇప్పుడు మనం మీ పర్సన్ ఆల్రెడీ మీరు ఒక రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కరెంట్ ఫీలింగ్స్ చూస్తాం. ఓకే, ఆల్రెడీ మీరు ఒక రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ కొంచెం జగ్లింగ్ స్టేజ్లో ఉన్నారు. మీరు తనతో మాట్లాడతారా మాట్లాడరా, తనకి టైం ఇస్తారా ఇవ్వరా అని అనుకుంటా ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అంటే ఒక రిలేషన్షిప్లో ఉండేటప్పుడు తను ఎంత ప్రేమిస్తున్నారో అంత ప్రేమ తనకు మీరు ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. స్టక్ అయిపోయినారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించే మాట్లా అనుకుంటా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీరు తనతో ఉంటే తను చాలా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీతో తన డీపర్ ఎమోషన్స్ అంతా షేర్ చేసుకుంటారు. చాలా కంఫర్ట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ మీతో. అండ్ మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ కొందరు మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని కూడా అనుకోవచ్చు మీ పర్సన్. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ చుట్టూ ఉండే పరిస్థితులతో ఒంటరి పోరాటం చేస్తున్నారు అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూస్తాం. మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేసి మాట్లాడాలి, తన ఫీలింగ్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి, ఎంత దూరం అన్నా మీతో కలిసి ప్రయాణం చేయాలి, మీతో కలిసి ప్రయాణం చేసేదానికి ఎంత రిస్క్ అన్నా తీసుకోవచ్చు, మీరు దానికి ఒక కేపబుల్ పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు ఒక క్లోజ్డ్ బుక్గా ఉన్నారు, మీ ఎమోషన్స్ ఏమీ తనతో షేర్ చేసుకోవటం లేదు అనుకుంటా ఉన్నారు. అండ్ హీల్ అవుతూ ఉన్నారు. మీదేదో ఒక హార్ట్ బ్రేక్ వల్ల మీరు మీ చుట్టూ ఒక బౌండరీ పెట్టేసుకొని దాంట్లోనే ఉన్నారు. మీరు ఒక హార్ట్ బ్రేక్ నుంచి హీల్ అవుతున్నారేమో, అందుకే తనకి ఎక్కువ టైం ఇవ్వటం లేదేమో అని అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి, మీతో మాట్లాడాలి అనుకుంటా ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు.
Wow! Ten of cups. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. ఓకే. మీ పర్సన్ ఇప్పుడైతే మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తనని చూస్ చేసుకుంటారో చూస్ చేసుకోరో, and equal give and take ఉండాలి. అంటే మీరు బ్యాలెన్స్ చేయగలగాలి. మీ వర్క్ ప్లేస్ని అండ్ లవ్ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేయగలగాలనుకుంటున్నారు. తను ఎంత ప్రేమ మీకు ఇస్తున్నారో అంత ప్రేమ మీరు తనకి ఇవ్వాలనుకుంటున్నారు. స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీరుంటే తను చాలా చాలా సంతోషంగా ఉంటారు. మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు మీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీకు ఎవరూ హెల్ప్ చేసేదానికి లేరు. తను మీకు హెల్ప్ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడాలి. మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవచ్చు. మీరు ఒక స్పెషల్ పర్సన్. మీకోసం తను ఎంత రిస్క్ అన్నా తీసుకోవచ్చు. తన ఇంట్లో వాళ్ళని ఎదిరించవచ్చు. మిమ్మల్ని మ్యారేజ్ ఎలాగన్నా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఎలాంటి సిచ్యువేషన్లో మేము చెయ్యి వదిలిపెట్టకూడదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. కానీ మీరు మీ ఎమోషన్స్ అంతా తనకి చెప్పటం లేదు. మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. అంటే మీ పాస్ట్ లైఫ్లో ఏదో మీకు హార్ట్ బ్రేక్ అయ్యింది. దానివల్ల మీరు ఒక హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. తనతో ఓపెన్గా ఏది చెప్పటం లేదు. మీరు హీల్ అవుతా ఉన్నారు అని మీ పర్సన్ పేషెంట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ కార్డ్స్కి అంతా క్లారిఫికేషన్ కార్డ్స్ ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? టూ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? Knight of Pentacles and Nine of Pentacles. Me person confusion స్టేట్లో ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏం యాక్షన్ తీసుకోవటం లేదు, తనతో మాట్లాడేదానికి ఏం యాక్షన్ తీసుకోవటం లేదు. మీ ఎనర్జీలో మీరున్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు, తనకి టైమే ఇవ్వటం లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు సంతోషంగా ఉన్నారు, మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటా ఉన్నారు అండ్ మీ కెరియర్ మీదే మీరు ఫోకస్ పెట్టేస్తున్నారు. స్టక్ అయిపోయినారు. మీకు తనతో మాట్లాడాలన్నా మీరు మాట్లాడటం లేదు. మీరు తనతో మాట్లాడతారో మాట్లాడరో అని మీ పర్సన్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? What is the reason? Ten of Pentacles, Knight, King of Wands clarify చేస్తుంది. మీ పర్సన్కి మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ చాలా అట్రాక్ట్ అయిపోయినారు మీకు, మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద చాలా ప్యాషన్కున్నారు. తను ఎంత ప్రేమ అయితే మీకు ఇస్తున్నారో అంత ప్రేమ మీరు తనకి ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే తన లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ రిలేషన్షిప్ గ్రోత్ కావాలి, మీతో సంతోషంగా ఉండాలని ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. అందుకే ఈ పర్సన్ వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటేనే ఆ రిలేషన్షిప్ వచ్చి స్టేబుల్ అవుతుంది. అలా కాకుండా వాళ్ళే ఎక్కువ టైం ఇస్తా, మీరు తక్కువ టైం ఇస్తా ఉంటే ఆ రిలేషన్షిప్ వేరైపోతారనమాట, కంటిన్యూ కాదు. ఇప్పుడు ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? Wheel of Fortune and Three of Cups. మీ పర్సన్కి అయితే మీతో ఉంటే తను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నారు, మీతో కలిసి ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీతో ఒక హ్యాపీ రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటున్నారు, మీది డివైన్ కనెక్షన్ అనుకుంటా ఉన్నారు, మీతో ఉంటే చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. కానీ మీ లైఫ్లో ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ ఉందో, మీరు ఎక్కడ వెళ్ళిపోతారో అని అనుకుంటున్నారు. మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి, మీతో రీయూనియన్ కావాలి, మీతో హ్యాపీ టైం స్పెండ్ చేయాలి అని మనసులో ఉంది. కానీ మీ లైఫ్లో ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని భయపడతా ఉన్నారు, అదే ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీతో కలిసి లైఫ్ లాంగ్ తను ఉండాలనుకుంటున్నారు, ఇంకెవరు మీ లైఫ్లో ఉండకూడదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? Nine of Cups, Queen of Cups and the World card. Nine of Cups. మీరు మీ ఫీలింగ్స్ అంతా మనసులోనే పెట్టేసుకున్నారు, తనతో చెప్పడం లేదు. మీరు మీ పర్సన్ని చాలా ఇష్టపడుతున్నారు, కానీ తను మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. తనకి మీ ఫీలింగ్స్, మీరు ప్రేమిస్తున్నారన్న విషయం కూడా ఇంకా చెప్పటం లేదు, ఓపెన్గా మీరు మాట్లాడటం లేదు అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ ఇద్దరిది ఒక డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు, సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీతో కలిసి మీ పర్సన్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మీరు తనకు అవకాశం ఇవ్వటం లేదు, మీ మనసులోనే మీ ఫీలింగ్స్ అంతా పెట్టేసుకో ఉన్నారు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. తను మీతో ఉంటేనే చాలా సంతోషాన్ని ఫీల్ అవుతున్నారు. తన డీపర్ ఎమోషన్స్ కూడా మీతో షేర్ చేసేసుకుంటారనమాట మీ పర్సన్. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది universe? Ace of Pentacles, Death and Hermit. చాలామందికి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు. మీ రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ కాబోతా ఉంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ పర్సన్లో బాగా ఒక మార్పు అయితే వచ్చింది.
మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు దాకా తనలో తానే ఆలోచిస్తూ ఉండేరు. ఒక లోన్లీగా ఉండి, సాడ్గా ఉండి, మీరు లేకుండా ఉంటే తనకు చాలా చాలా బాధగా ఉండింది, సాడ్గా ఉండేరు. మీరుంటేనే తనకు చాలా సంతోషంగా ఉంది. అందుకే మీతో ఉండడమే బెస్ట్ థింగ్ అని ఈ పర్సన్ అనుకున్నారు. అందుకే మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. తన మనసులో బాగా మార్పు అనేది జరిగింది. ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఎప్పటికీ మీతోనే ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది universe? Five of wands, five of cups and five of swords. Five of సోర్డ్స్ని five five of వాండ్స్ని five of swords and five of cups clarify చేసింది. మీ పర్సన్ మీరు మీ చుట్టూ ఉండే పర్సన్ ఒంటరి పోరాటం చేస్తున్నారు అనుకుంటున్నారు. మీరెక్కడ తనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారేమో అని నాకు భయం మీ పర్సన్ మనసులో ఉంది. మీ ఇద్దరి మధ్య ఈగో క్లాష్ ఉంది. మీతో మీరు తనని ఎందుకు వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేశారు అని మిమ్మల్ని అడగాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. చాలా స్ట స్టక్ అయిపోయినారనమాట. గిల్ట్ ఫీల్ అవుతున్నారు, స్టక్ అయిపోయినారు, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే మీరు తను దూరం పెట్టేసి మాట్లాడకుండా ఉండడం వల్ల మీ పర్సన్లో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మీ మీద. మీరు ఇంకెవరితోన్నా మాట్లాడుతున్నారేమో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, ఇక్కడ అనుకున్నారు కదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అందుకే మీరు తనకు టైం ఇవ్వటం లేదేమో, తనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారేమో, అప్పుడప్పుడు వచ్చి తనతో మాట్లాడేసి వెళ్ళిపోతున్నారేమో, ఇంకెవరికో మీరు టైం ఇస్తున్నారేమో అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఒక పోటీ అయితే ఉంది మీ లైఫ్లో, ఒక పోటీ అయితే ఉంది, లేదా మీ పర్సన్ లైఫ్లో ఉంది. తనకి ఎవరైనా తనకు వచ్చి ప్రపోజ్ చేసినా తను ఎవరి ప్రపోజ్ని కేర్ చేయటం లేదు, మీకోసమే మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు తనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారేమోనని భయపడతా ఉన్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది universe? Eight of wands, king of pentacles and the strength. నేను ఇది చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The fool card ఇక్కడ పెట్టేస్తాం ఇట్లాగే. High priestess, chariot and ten of cups. Okay, ఇక్కడ ఈ కమ్యూనికేషన్ కార్డ్ ఎందుకు వచ్చింది అంటే king of pentacles and the strength. Me person చాలా రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు, తను కెరియర్ చాలా కెరియర్ మీద ఫోకస్ చేసే పర్సన్ అయి ఉండొచ్చు, ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అయి ఉండొచ్చు. తను మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో రిలేషన్షిప్ స్టేబుల్ చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి, మీరు చాలా కాన్ఫిడెంట్ పర్సన్, అంటే తనకి ఈక్వల్ క్వాలిటీస్ ఉండే పర్సన్ మీరు అని మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. అండ్ మీ మీలో చాలా ధైర్యం ఉంది, కేరింగ్ ఉంది, ఒక లవింగ్ నేచర్ ఉంది. ఇదంతా మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేసాయి మీ దగ్గరికి. అందుకే మీతో మాట్లాడి ఈ రిలేషన్షిప్ స్టేబుల్ చేసుకోవాలి, మీరు ఇంకెవ్వరి దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు.
ఇక్కడ the full card ఎందుకు వచ్చింది అంటే nine of cups and two of swords clarify చేస్తుంది. మీ పర్సన్ మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి, ఏమన్నా చేయాలి, మీరుంటే చాలు తనకి చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అందుకే మీ ప్రెసెన్స్ తనకు కావాలి, మీ ఇద్దరు ఎప్పటికీ మీరెప్పుడూ తనతోనే ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ తను కలలు కన్నా వ్యక్తి అనమాట మీరు. అందుకే మీ పర్సన్ మీరు కావాలి అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లోకి వస్తారో రారో అనే డౌట్ అయితే మీ పర్సన్లో ఇంకా ఉంది. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, కానీ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తను డెసిషన్ ఏమీ తీసుకోవటం లేదు, మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ the high priestess energy ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ the sun and seven of wands clarify చేస్తూ ఉంది. మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయినారు అండ్ మీరు ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారు, ఇరిటేషన్ రిలేషన్షిప్లో ఉన్నారు, చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీకు వచ్చి తను ఒక సంతోషాన్ని ఇవ్వాలి, మీకు అన్ని సంతోషాలంటే మీకు ఒక కంఫర్ట్ లెవెల్ ఇవ్వాలి, మీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీతోనే కలిసి తను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీ లైఫ్లో ఉండే ఈ టాక్సిక్ రిలేషన్షిప్ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చి మిమ్మల్ని సంతోషంగా చూడాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మీరు తన ఎమో మీ ఎమోషన్స్ని మీరు ఏది మీ పర్సన్కి షేర్ చేసుకోవటం లేదు. అందుకే మీ పర్సన్ వరీ అవుతూ ఉన్నారు. మీరెక్కడ తనని ఒక డిస్టెన్స్లో పెట్టేస్తారేమో, మీ బౌండరీలో గీసుకొని దాంట్లోనే ఉంటారేమో, తనని ఒక సరిహద్దునే పెట్టేస్తారేమో, తన దగ్గరికి రానికుండా మీతో మాట్లాడనీయకుండా అని ఒక పక్క భయపడతా ఉన్నారు మీ పర్సన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ four of swords with seven of swords and the emperor. మీకు చాలా ఈగో ఉంది అనుకుంటున్నారు, అందుకే మీరు మీ ఎమోషన్స్ని బయట పెట్టడం లేదు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు ఏం చేస్తున్నారు, మార్నింగ్ టు నైట్ వరకు మీరు ఏమేం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఎక్కడెక్కడున్నారు, ఏమేం చేస్తున్నారు అంతా చూసి గమనిస్తూ ఉన్నారు. మీరు మీకు ఎవరన్నా పాస్ట్లో నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు, అందుకే మీరు ఇప్పుడు హీల్ అవుతా ఉన్నారు. మీ ఎమోషన్స్ని మీరు ఏమీ ఎక్కువ బయటకు చెప్పటం లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మిమ్మల్నే గమనిస్తూ ఉన్నారు దూరం నుంచి. మీ గురించి అన్ని డీటెయిల్స్ మీ పర్సన్ తెలుసుకుంటా ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ chariot card, tower card and ten of wands clarify చేస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, చాలా బర్డన్స్ ఉన్నాయి అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. తను వచ్చిన తర్వాత మీ ఇద్దరి మధ్య పరిస్థితులు ఎక్కడ చేంజ్ అయిపోతాయేమో, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోతుందేమో, ఏమైనా మిస్అండర్స్టాండింగ్ వస్తుందేమో, మీ పర్మిషన్ తీసుకొని రావాలి, మీ పర్మిషన్ లేకుండా ఈ పర్సన్ రాకూడదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అంటే మీరిద్దరు ఎప్పటికీ విడిపోకూడదు, మీరిద్దరు ఎప్పుడు కలుసుకొనే ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఏ చిన్న మిస్అండర్స్టాండింగ్స్ మిమ్మల్ని వేరు చేయకూడదు అని ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ఆల్రెడీ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. తను మీ పర్మిషన్ తీసుకోకుండా వస్తే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చి మీ రిలేషన్షిప్ బ్రేకప్ అయిపోతుందేమోనని ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ ten of cups with three of pentacles and judgement. Me relationship rebirth కావాలి. తను ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు. మీరే తన లైఫ్ పార్ట్నర్ అన్న నిర్ణయం ఈ పర్సన్ అయితే ఆల్రెడీ తీసేసుకో ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయనుకుంటున్నారు, తనకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. తన వెల్ విషెస్తో మీ గురించి చెప్తా ఉన్నారు. ఇలాగ నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇలాగుంటారు ఆ పర్సన్ అని చెప్తా ఉన్నారు. తన ఫ్యామిలీ, తన ఫ్రెండ్స్తో అంతా మీ గురించే చెప్తా ఉన్నారు. తన వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. ఎలా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఏ ఏ రూట్లో వెళ్తే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది అని మీ పర్సన్ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోకుండా ఈ పర్సన్ వదిలిపెట్టరు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్నే ప్రేమిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ మీరు తనకి టైం ఇవ్వటం లేదు. మీరు టైం ఇస్తారో ఇవ్వరో, మీ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారేమో, మీరు ఇంకా హీలింగ్ ఎనర్జీలో ఉన్నారేమో, మీకు ఆల్రెడీ హార్ట్ బ్రేక్ అయిందేమో, అందుకే హీలింగ్ ఎనర్జీలో ఉన్నారేమో, తనతో ఎక్కువగా మాట్లాడటం లేదు, ఎందుకు మాట్లాడటం లేదు అని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగన్నా సరే మీ దగ్గరికి రావాలి, ఎలాంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదులుకోకూడదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ పర్సన్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? Soul tie, I always feel connected to you అంటున్నారు. Soul tie, I always feel connected to you అంటున్నారు. మీ పర్సన్ మీకు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయి ఉన్నారు. తను ఇప్పటికీ మిమ్మల్ని విడిచి ఉండలేని పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్. మీరు తనకు ఒక వ్యసనం అయిపోయి ఉన్నారు. మీ పర్సన్కి మిమ్మల్ని మర్చిపోలేకపోతా ఉన్నారు. రోజులు మిమ్మల్ని వదిలేసి డిటాచ్మెంట్గా ఉండాలి, అప్పుడే తన మైండ్ క్లియర్ అవుతుంది అనుకుంటున్నారు. తనకి లేదా మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అనుకుంటున్నారు. చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. I feel unclear about where we stand. మనం ఎక్కడున్నామో నాకే తెలియటం లేదు, అసలు ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉందా లేదా నాకు తెలియటం లేదని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు.
మిమ్మల్ని చేస్ చేయాలి, ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టకూడదు అనుకుంటా ఉన్నారు. తన పాస్ట్లో జరిగిన దాని నుంచి బయటపడేదానికి స్ట్రగుల్ అవుతున్నారు, లేదా మీరు స్ట్రగుల్ అవుతున్నారు అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు, ఎలాగన్నా ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని వెయిట్ చేయనిస్తున్నారు, తను వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే గెటింగ్ రీడింగ్స్, మీ గురించి రీడింగ్స్ తీసుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే డివైన్ మాస్కులైన్ మీ గురించి ప్రే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మీతో ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మీరు ఒక కాన్ఫిడెంట్ పర్సన్, ఒక క్వీన్ బీ, ఎవరి మీద మీరు డిపెండ్ అయ్యలేరు అని అనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి పర్సన్ అయితే మీతో రొమాన్స్ కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి పర్సన్ అయితే మీరు తనకు ఒక లవ్ మెసేజ్ పెట్టాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీ దగ్గరికి తిరిగి వచ్చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి పర్సన్ అయితే వర్కింగ్ ప్లేస్ అఫైర్ ఉంది మీ పర్సన్కి, లేదా మీ ఇద్దరిది వర్క్ వర్క్ ప్లేస్ అఫైర్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే మాసివ్ రిగ్రెట్స్, ఏ విషయంగానో బాధపడుతూ ఉన్నారు. అంటే మీ రిలేషన్షిప్ అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నామో, లేకపోతే మెస్ చేశారో, ఏదో ఒక విషయంగా రిగ్రెట్ ఫీల్ అవుతా ఉన్నారు మీ person. Okay friends, this the reading for all signs. ఇప్పుడు మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. ఇప్పుడు మీకు ఒక అఫర్మేషన్ చెప్తాను. My relationship is filled with trust, passion and peace. నా రిలేషన్షిప్ ఎప్పుడు ఒక నమ్మకం, ఒక ప్యాషన్ అంటే కోరిక, ఒక శాంతి, వీటి ఆధారంగా నిలబడాలి, ఎప్పుడు వీటితో నిండి ఉండాలి అని నేను కోరుకుంటున్నాను యూనివర్స్ని అని నాకు కమెంట్స్లో పెట్టండి. My relationship is filled with trust, passion and peace. ఇది కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలన్నా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.